అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. మనం ఇప్పటి వరకు తెలుసుకున్నాము, మనకి ఇష్టమైన కష్టమైన దేవుడు చెప్పాడు చేయాలి, దేవుడు వద్దన్నాడు మానేయాలి అనుకుని చేసిన ఏ పనైనా కూడా ఆయనకి సమర్పించినట్లు. అందుకే ఆయన భగవద్గీత 9వ అధ్యాయం 27వ శ్లోకంలో యత్కరోషి మదర్పణం అన్నారు. అంటే ఏది చేసినా దానిని నాకు అర్పింపుము అన్నారు అని తెలుసుకున్నామండి. కాబట్టి మనం ఏ పని చేసినా కూడా ఆయన చెప్పింది ఇష్టం లేకపోయినా కూడా చెయ్యాలి, ఆయన వద్దన్నది మనకి ఇష్టమైనా కూడా మానేయాలి. అదే సమర్పణాభావంతో జీవించినట్లు అని తెలుసుకున్నాము. దీనికి సంబంధించి మనం కొన్ని ఉదాహరణలు గతంలో చూసామండి. మరొక వాస్తవిక ఉదాహరణ గురించి ఇప్పుడు చూద్దాము అనుకుంటున్నాము. అవేంటి అంటే వివాహాలు, వాటికి సంబంధించిన విషయాలు అండి. ఇది మన కళ్ళ ముందు జరుగుతున్న విషయం. ఏమిటి అంటే, ఒకప్పుడు మన భారతదేశ వివాహ వ్యవస్థ ప్రపంచ దేశాలకి ఆదర్శంగా ఉండిందండి. కానీ నేడు ఆ వివాహం పట్ల విముఖత అనేది నేటి యువతి యువకుల్లో మనం చూస్తున్నాము. ఇది చాలా ప్రమాదకరం. మొత్తం ప్రపంచానికే ఇది చేసే చేటు ఇంత అంతా కాదండి. ఎందుకంటే వివాహ వ్యవస్థ పటిష్టంగా ఉంటే కుటుంబ వ్యవస్థ కూడా పటిష్టంగా ఉంటుంది. ఈ కుటుంబం అనేది ఎప్పుడైతే పరిపూర్ణంగా ఉంటుందో అప్పుడే దేశం సుభిక్షంగా ఉంటుందండి. కానీ నేటి ట్రెండ్ ఎలా ఉంది అంటే, వివాహమా అమ్మో వద్దు, వివాహాల రద్దు, ఈ దిశగా యువత వెళుతున్నారు. దీనికి కారణాలు తెలుసుకున్నప్పుడే పరిష్కారాలు కూడా మనకి లభిస్తాయండి. ముందుగా మనం గుర్తించాల్సింది, ఇది చాలా చాప కింద నీరులాగా వ్యాపిస్తూ ప్రపంచ శాంతికి భగ్నం కలిగించే ప్రమాదం ఉందన్నమాట ఈ వివాహం పట్ల విముఖత అనేది. అయితే దీనికి కారణాలు తెలుసుకున్న తర్వాత పరిష్కారాలు సులభం అవుతాయి అని అంటున్నాను కదా. ఎందుకు అంటే మనకి ఏదైనా వస్తువు పోయినప్పుడు అది ఎక్కడ పోయిందో అక్కడ తప్ప ఎక్కడ వెతికినా అది ఎలా దొరకదో, పోయిన చోట వెతికితేనే అది దొరికే అవకాశం ఉంటుందో, అలాగే మనుషులలో నెలకొన్న ఈ అలజడులు, అశాంతి, వీటికి కారణం ఏంటి అంటే మనిషి తన మనశ్శాంతిని దేవుని ధర్మం తెలియకపోవడం వల్ల పోగొట్టుకున్నాడండి. కాబట్టి తిరిగి ఆ మనశ్శాంతి లభించాలి అంటే అతను వెతకవలసినది దేవుని ధర్మం దగ్గరే. దేవుని ధర్మం తెలుసుకోవాలి అంటే ముందుగా తెలియాల్సింది దేవుని గురించండి. అది తెలియకపోవడం వల్ల మనిషి పతనమైపోతున్నాడు. ఇది నా సొంత అభిప్రాయం కాదండి. భగవద్గీత 9వ అధ్యాయం 24వ శ్లోకంలో అహం హి సర్వయజ్ఞానం భోక్తాచ ప్రభురేవచ నతుమామభిజానంతి తత్వేన తచ్చవంతితే. అంటే ఏలయనగా సమస్త యజ్ఞములకు భోక్తను, యజమానుడను, ప్రభువును అయిన నన్ను యథార్థముగా తెలుసుకొనుట లేదు, ఇందువలన జారిపోవుచున్నారు అని చెప్పడం జరిగిందండి భగవద్గీతలో. అంటే భగవంతుని పట్ల, ఎలాంటి భగవంతుని పట్ల అండి? మన యొక్క యజమాని, మన స్వామి, మన ప్రభువు, మనం చేసే ప్రతీది గ్రహించగల భోక్త, అటువంటి స్వామి యొక్క అవగాహన మనకి లేనప్పుడు మనం పతనమైపోతాము. అలా పతనమైపోతున్నాము ఆయన గురించి తెలియకపోవడం వల్ల అని చెప్తుందండి ఈ శ్లోకం. కాబట్టి మనిషి పతనం అవ్వకుండా మనిషిలాగా నిలబడాలి అంటే కావాల్సింది ఏంటండి? భగవంతుణ్ణి యథార్థంగా గుర్తించాలి. ఆయన మన ప్రభువు, స్వామి, యజమాని. మనం చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన ఆయన గ్రహిస్తాడు. గ్రహించి ఊరుకోడు కదండి, తగిన ప్రతిఫలం ఇస్తాడు. మనం చేసే ప్రతి పనికి సాక్షిగా ఉన్నాడు అని ఈ విధంగా భగవంతుని పట్ల అవగాహనతో, ఆయన ఎడల భయభక్తులతో ఉన్నప్పుడు ఆయన మనకి ఏమి ఆదేశిస్తున్నాడు అనేది తెలుసుకునే అవకాశం ఉందండి. కానీ ఆయన పట్ల అవగాహనే లేనప్పుడు ఆయన చెప్పింది ఎలా తెలుసుకోగలుగుతాం మనము? ఆయన ఏం చెప్పాడో మనకి ఎలా తెలుస్తుంది? కానీ దురదృష్టవశాత్తు దేవుని విషయంలో అనేక అభిప్రాయాలు, అపోహలతో గందరగోళానికి గురై ఉన్నదండి భక్త ప్రపంచం. కాబట్టే మనం ఇప్పటి వరకు కూడా అన్ని వీడియోలలోనూ ఆ దేవుని యొక్క అవగాహనను కలిగించే ప్రయత్నము శాస్త్రబద్ధంగా, అంటే శాస్త్ర ప్రమాణాలతో దేవుని ఎడల అవగాహన కలిగే ప్రయత్నం మనం చేశాము. దైవానికి కృతజ్ఞతలండి. ఇప్పుడు ఇంకా ఆ దైవం యొక్క అవగాహన మన నిత్య జీవితంలో ఎలా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే దేవుడు మన మేలు కీడు ఎందులో ఉందో, ఏది చేస్తే మనకి మేలో, ఏది చేస్తే మనకి కీడో బాగా తెలిసినవాడు కేవలం దేవుడు మాత్రమేనండి. కాబట్టి మనకి ఏది మేలో ఏది కీడో నిర్దేశించవలసిన వాడు కూడా ఆయనే. ఆయన నిర్దేశించినది తెలుసుకుని చేస్తే మనం అది మనకి మేలు. ఇదే అసలైన భక్తి. దీని వలన దేవుడికి కాదండి ఉపయోగం, మనకే. అందువల్ల భక్తులము అని అనిపించుకోవాలి అంటే ఎవరి దృష్టిలో అంటే లోకం దృష్టిలో కాదు, మనకి మనం కాదు, దేవుని దృష్టిలో భక్తులము అనిపించుకోవాలి అంటే ఆయనను గుర్తించాలి, ఆయన చెప్పిన ధర్మాన్ని మనం తెలుసుకుని పాటించాలి. ఇదేమీ కష్టమైన విషయం ఎంత మాత్రం కాదండి. దేవుడు భక్త సులభుడు అని మనకి తెలుసు కదా. మనకి ఏది నిర్దేశించినా అది మన మేలే, అందులో ఉన్నది మన మేలే అని తెలుసుకున్నాము. అలాగే ఆయన ఆదేశాలు, నిర్దేశాలు, ఆజ్ఞలు, శాసనాలు మనకి తెలియని విధంగా అయితే లేవండి. మనకి తెలిసే విధంగా ఆయన ఏర్పాటు చేసే ఉన్నారు. స్టార్టింగ్ నుంచి అంటే మనిషి పుట్టినప్పటి నుంచి అతనితో పాటే అతను పాటించవలసిన ధర్మాన్ని కూడా దేవుడు ఎన్నో విధాలుగా ఎంతోమంది ద్వారా ఎన్నో గ్రంథాల ద్వారా మనకి తెలియచేస్తూనే వచ్చారండి. అలా అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలియపరచబడిన ధర్మమే సనాతన ధర్మం. ఆ ధర్మాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, ఆ ప్రకారంగా నడుచుకోవాలండి. ఇది భక్తుల యొక్క విధి, ఇది అసలైన భక్తి అంటే. ఇలా పాటించినప్పుడు మనం దేవునికి సమర్పణా భావంతో జీవించినట్లు అండి. కానీ దురదృష్టవశాత్తు దేవుడి శాసనాలను మనం ఎలా తీసుకుంటున్నామంటే చాలామందికి అవి తెలియనే తెలీదు, తెలిసిన వారు కూడా వాటిని సలహాలుగానే భావిస్తున్నారు. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, మనకి ఇష్టమైతే అనుసరించడానికి, లేదంటే మానివేయడానికి ఆ దేవుని శాసనాలు కేవలం సలహాలు కాదండి. మనం తెలుసుకుని తప్పక పాటించవలసిన విధి నిషేధాలు. కాబట్టి ఈ వివాహాలు అన్న విషయంలో కూడా దేవుడు మనకి చేసిన విధి నిషేధాలను తెలుసుకుని పాటించినప్పుడు ఇప్పుడు ఈ ప్రపంచం ఎదుర్కోబోతున్న పెను ముప్పు నుంచి మనం తప్పించుకోవచ్చండి. ఏమిటా ముప్పు అనుకున్నామండి? ఎంతగా జీవితంలో స్థిరపడిన వారైనా వివాహాలు పేరు చెప్తే భయపడుతున్నారండి. ఎందుకంటే ఆ వివాహ బంధంలో ఇరుక్కున్న తర్వాత ఇక మనశ్శాంతి కోల్పోతున్నాము అనే పరిస్థితులే నేడు చవి చూస్తున్నారు. కాబట్టి యువత ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశాలు ఏర్పడ్డాయండి ఇప్పుడు.
అందువల్ల వివాహమా అమ్మో వద్దు అనుకుంటున్నారు, వివాహాల రద్దు దిశగా పయనిస్తున్నారు, వివాహాల పట్ల విముఖత చూపిస్తున్నారు. యువతీ యువకులే కాదు, వివాహం చేసి ఇబ్బంది పడిన కుటుంబాలు కూడా పెళ్లి చేయాలన్నా భయపడిపోయే పరిస్థితులు ఉన్నాయండి. నిజానికి దేవుడి ఆదేశాలు అందరికీ తెలిసి అందరూ పాటిస్తే ఈ సమస్యలే రావండి. నిజానికి వివాహ బంధం అనేది దేవుడిచ్చిన గొప్ప వ్యవస్థ. అది ఎలాగా, ఎక్కడ ఇలా చెప్పబడింది అనేది దేవుడు అనుగ్రహిస్తే మరో వీడియోలో మళ్ళీ తెలుసుకుందామండి. ఎందుకంటే వివాహానికి సంబంధించి ఎన్నో విషయాల గురించి మనం శాస్త్ర ప్రమాణంతో తెలుసుకోవలసిన ఆవశ్యకత ఉందండి. అవి తెలిసినప్పుడు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇవి పాటించాలి, అవి పాటించకపోవడం వల్లే ఇటువంటి అనర్థాలు జరుగుతున్నాయి అనే అవగాహన కలుగుతుందండి. దైవం అనుగ్రహిస్తే అటువంటి అవగాహనను కల్పించే మరిన్ని వీడియోలు భవిష్యత్తులో మనం చేయాలి అనే సంకల్పంతో ఉన్నాము. కాబట్టి మరో వీడియోలో దేవుడు ఏమి చెప్పాడు, మనం ఏమి చేస్తున్నాము, ఏ విధంగా దైవానికి సమర్పిత జీవితం గడపడం అంటే ఎలా ఉండడం ఈ విషయంలో అనేది మరో వీడియోలో తెలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.